వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలి. వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలి. వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలి. వక్ఫ్ చట్టాన్ని
आवाज दो! आवाज दो!
ఉన్నాయో అంటే ఆ ముస్లిం యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయి, అదేవిధంగా క్రిస్టియన్ల చర్చిల ఆస్తులు ఉన్నాయి, దేవాలయాల భూములు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కార్పొరేట్లు కట్టబెట్టాలంటే, కార్పొరేట్ చేతులకు ఇవ్వాలంటే ఇది ఒక్కటే మార్గమని వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని నరేంద్ర మోడీ, అమిత్ షా ఈరోజు కుట్ర పన్ని ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చారు. అంటే దీని అసలు ఉద్దేశం ఈ యొక్క ఆస్తులన్నీ కార్పొరేట్ చేతులకు ఇవ్వాలని, వక్ఫ్ బోర్డు భూములన్నీ కార్పొరేట్ చేతులకు ఇవ్వాలని. అదొక్కటే కాదు, 2028లో జమిలీ ఎన్నికలు అయిన తర్వాత ఈ దేశంలో ఆదాయం వచ్చేటువంటి, ఆదాయ వనరులు ఉన్నటువంటి, ఎక్కడైతే లాభాలు ఉన్నాయో ఆ దేవాలయాలు, తిరుమల తిరుపతి దేవస్థానం, అరుణాచలం దేవస్థానం, పద్మనాభయ్య గుడి దేవస్థానం, వాటన్నిటిని కూడా నిర్వహించేది ప్రభుత్వం కాదు, లేదా మత పెద్దలు కాదు. వాటన్నిటిని నిర్వహించేది కార్పొరేట్లు. కార్పొరేట్లకు ఆ దేవాలయాలన్నీ కూడా దానం చేయబోతా ఉన్నారు. కార్పొరేట్ చేతుల్లో నరేంద్ర మోడీ కీలుబొమ్మ. ఈ దేశంలో ఉన్న సంపద అంతా కూడా నరేంద్ర మోడీ దోచిపెడతా ఉన్నారు. గతంలో బ్రిటిష్ వాళ్ళు డైరెక్ట్ గా వచ్చి మన దేశంలో ఆస్తులన్నీ కొల్లగొట్టారు. మరలా ఇప్పుడు నరేంద్ర మోడీ ఆయన కూడా పరోక్షంగా మన దేశ ప్రధాని చెప్పుకొని మన యొక్క ఆస్తులన్నీ, భారతదేశ పౌరుల ఆస్తులన్నీ, భారతదేశంలో అన్ని మతాల ఆస్తులన్నీ వారికి కార్పొరేట్ చేతులకి దారాదత్తం చేసేదానికి ఈ రోజు పూనుకున్నాడని చెప్పి మనం చేస్తా ఉన్నాం. దానికోసమే ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్టం ఈ రోజు, మళ్ళా రేపు ఎల్లుండి క్రిస్టియన్ ఆస్తుల జోలికి పోతా ఉన్నాడు. వాళ్ళ ఆస్తులు కూడా ఆయన చేతుల్లో పెట్టుకునేదానికి పోతున్నాడు. కాబట్టి ఈ సత్యాన్ని గమనించాలా. దానికోసమే ఈ రోజు ఈ 40 కోట్ల మంది ముస్లింలు, భారతదేశంలో ఉన్న మైనార్టీలు అందరూ కూడా తిరగబడి నిరసన జరుపుతా ఉన్నారు. దానికి తోడు కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ఇతర సెక్యులర్ పార్టీలన్నీ కూడా ఈరోజు ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్టాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాయి, పోరాడుతూ ఉన్నాయి. ఆఖరికి మా సిపిఐ పార్టీ కూడా సుప్రీంకోర్టులో కేసు కూడా వేసిందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మరొక శుభపరిణామం ఏమంటే మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఒక అడుగు.